అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను పల్లీల కాంబినేషన్తో తోటకూర ఫ్రై చేయబోతున్నాను. రెగ్యులర్గా కాకుండా ఇలా స్పెషల్గా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీ రోటీలోకి అద్దరిపోతుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను ఒక మూడు కట్టలు కొయ్య తోటకూరను శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను తీసుకొని దోరగా వేయించాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు లోపల వరకు వేగాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు పల్లీలు కూడా కొంచెం వేగాలి. మంటను ఇప్పుడు సిమ్లో పెట్టుకొని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయండి. అంతా కూడా నువ్వులు, పల్లీలు, ధనియాలు బాగా వేగిన తర్వాత చివరిగా పుట్నాల పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పుట్నాల పప్పు ప్యాన్ హీట్కి వేగిపోతాయి. వేగినటువంటి ఈ పప్పులన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారినటువంటి ఈ పప్పులను ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మనకి పప్పులు అక్కడక్కడ కనపడాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సైడ్కి పెట్టుకుందాం. ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పప్పులు కాస్త ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించాలి. ఆనియన్స్ మరీ వేగాల్సిన పని లేదండి, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ సాఫ్ట్ అయినాయండి. ఇప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి తోటకూరను తాలింపులో వేసుకోవాలి. మనకి తోటకూర పప్పుచారులోకైనా రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తోటకూర అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము.
అంతా కలిపిన తర్వాత మూత మూసి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి. చూడండి, తోటకూర కాస్త మగ్గింది. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. కిందికి పైకి తాలింపు అంతా కూడా తోటకూరకు పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టకండి. మూత పెట్టకుండానే మనం ఇలా కలుపుకుంటూ తోటకూరని మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అంతా ఒక్కోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అంతా కూడా సాల్ట్ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దంచినటువంటి ఎల్లిపాయలను వేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంతా కూడా మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలుపుకుంటూనే మనం తోటకూరను మగ్గించుకోవాలి. మూత పెట్టకూడదు. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి కారం వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం కూడా అంత బాగా పట్టేటట్టు తోటకూరకి కలుపుకోవాలి. తర్వాత మనము మిక్సీకి వేసుకున్నటువంటి పల్లీ మిశ్రమాన్ని ఒక స్పూన్నర వేసుకుంటున్నానండి నేను. కర్రీకి తగ్గట్టు పొడి వేసుకోవాలి. ఈ పొడి కూడా తోటకూరకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకోవాలండి. పొడి వేసిన వెంటనే అంతా కూడా బాగా కలుపుకున్నాము. ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ మగ్గించుకుందాము. ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.